అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు పద్దెనిమిదో భాగం, రచయిత వనజ గారు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ, అందులో చెప్పేవారు ఎవరు లేక అసలు ఏం అర్థం కావడం లేదు జానకికి. అలాగే కళ్ళు మూసుకొని టేబుల్ మీద పడుకుంది. లంచ్ టైం అవడంతో అందరూ ఎవరి వర్క్స్లో వాళ్ళు పడ్డారు. మళ్ళీ నిష్కా అయితే అభి కమ్ మీట్ అగైన్ అనేసరికి ఆ వర్డ్స్నే కాజూస్ లాగా ఆకలి తీర్చుకొని ఎప్పుడెప్పుడు అభి దగ్గరికి వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంది. లంచ్ టైం అయిన ఒక పది నిమిషాలకి మెలకు వచ్చిన జానకికి ముందుగా అభి సీట్ వైపు చూస్తే అక్కడ అభి కనిపించలేదు. ఈయన ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ సిస్టమ్ ఆన్ చేసి తన పని స్టార్ట్ చేసింది. ఆ రోజు అభికి ఏ అపాయింట్మెంట్స్ అండ్ మీటింగ్స్ కూడా లేవు కదా, మరి ఎక్కడికి వెళ్ళాడనుకుంటూ తన వర్క్లో బిజీ అయిపోయింది జానకి. అలాగే సాయంత్రం కూడా అయిపోయేసరికి ఈ నాలుగు గంటల్లో పన్నెండు సార్లైనా సరే క్యాబిన్లోకి వచ్చి తొంగి చూసింది నిషిక వెళ్ళిపోవడం. అది జానకి చూపు దాటి పోలేదు. ఆఫీస్ క్లోజ్ అయ్యే టైం అయినా కూడా అభి ఇంకా ఆఫీస్కి రాకపోయేసరికి జానకికి చిన్నపాటి టెన్షన్ లాంటిది మొదలయ్యింది. ఫోన్ కలిపింది అభికి, అయినా కూడా అతని ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకేం చేయలేక తన థింగ్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళడానికి పైకి లేచింది. సార్ నన్ను రమ్మని పిలిచారు కదా, మరి ఎక్కడికి వెళ్ళారు? ఈసారి లాస్ట్ ఛాన్స్ అని అనుకుంటూ నిషిక ఒకసారి వెళ్ళొద్దామని సేమ్ ఫైల్ తీసుకొని మళ్ళీ అభి క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. చ ఇప్పుడు కూడా ఇంకా రాలేదేంటి సార్ అని నిరాశతో రిటర్న్ వెళ్ళిపోతున్న నిషికాని పిలిచింది జానకి. తప్పక వెళ్ళి చెప్పండి మేడం అంది నిషిక. ఏంటి అప్పటి నుంచి క్యాబిన్లోకి వస్తూ వెళ్తూ ఉన్నావు, లీవ్ ఏమైనా కావాలా నీకు అని అడిగింది జానకి కాస్త గట్టిగా. మేడం అది అభి సార్ చెక్ చేయాల్సిన ఫైల్ అని అనడం అయితే అనింది, కానీ జానకి ఆ ఫైల్ లాక్కునేసరికి గుటకలు మింగుతూ ఇప్పుడు ఈవిడ ఏమంటుందో ఏమో అని అనుకుంటూ ఉంది. సి మిస్ నిష్కా, ఇది సీఈఓ సార్ చెక్ చేయాల్సిన ఫైల్ కాదు. మీ పక్కనే ఉన్న క్యాబిన్లో అసిస్టెంట్ మేనేజర్ మానసి ఉంటుంది కదా, తనకి ఈ ఫైల్ని మీరు ఇచ్చేస్తే చెక్ చేయమని చెప్పండి సరిపోతుంది అని అంది. ఆ ఫైల్ని మళ్ళీ నిష్కకే ఇచ్చేస్తూ. నిష్క కోపంగా జానకినే చూస్తూ, దీనికేంటి మధ్యలో బాధ, అనవసరంగా నా దారిలోకి అడ్డుగా వస్తుంది, నాకు లొంగని బాసులు ఈవిడ గారికి లొంగుతారా, అసలు ఈ విజయవాడలోనే ఎవరూ లేరు అని అనుకుంటూ ఫైల్ తీసుకుని వెళ్ళిపోయింది అక్కడి నుంచి నిష్క. జానకి అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని క్యాబిన్ లాక్ చేసేసరికి రావు గారు ఎదురు వచ్చి, జానకి ఎలా ఉందమ్మా ఇప్పుడు నీకు, అయినా అప్పుడే నువ్వు ఎందుకు వచ్చావమ్మా ఆఫీస్కి అని అడిగారు ఆయన. బాగానే ఉంది బాబాయ్ గారు ఇప్పుడు అని అంది జానకి నవ్వేస్తూ. మానసి చెప్పిందమ్మా, నువ్వు తను ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నారంట కదా, జాగ్రత్తమ్మా, ఏ టైంలో అయినా ఏ హెల్ప్ కావాల్సిన ఈ బాబాయ్ని గుర్తుపెట్టుకోనని చెప్పాడు రావు. బాబాయ్కి అభి ఎక్కడికి వెళ్ళాడో తెలుసుంటుందేమో అనుకుంటూ బాబాయ్ సార్ని ఏమైనా చూసారని అడిగింది. అదేంటమ్మా సార్ క్యాబిన్లో లేరా అని అడిగాడు రావు ఆశ్చర్యంతో. లేదు బాబాయ్ లంచ్ అవర్ నుండి లేరు అని జానకి అంటూ ఉంటే పని మీద బయటికి వెళ్ళారేమోలేమ్మా అని జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు రావు. ఇక జానకి మానసి కూడా స్కూటీ మీద రూమ్కి బయలుదేరారు. ఆరుకంతా కూడా ఇంటికి చేరుకొని మానసి వద్దు అన్నా కూడా జానకి ఇల్లు చిమ్మి దీపం పెట్టింది. వదిన నేనైతే మండే ఫ్రైడే పూజ చేయడం కూడా గగనమే తెలుసా అని అంది నవ్వేస్తూ మానసి. జానకికి ఒక కప్పు టీ ఇస్తూ నవ్వుతూ జానకి కూడా టీ తాగుతూనే ఉంది. మా అత్త అయితే చంపేస్తుంది నన్ను. డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఇలా దీపం పెట్టు, ఫ్రెష్ అవ్వు, కాస్త పూజ చెయ్యి, మంచిది అని చెప్పి నీకు మంచి హస్బెండ్ వస్తాడు అని. కానీ నేను ఏమీ పట్టించుకోను, ఏం చేయకపోయినా కూడా వాడు నా లైఫ్లోకి వచ్చాడు అని అంటుంది మానసి కాస్త లో వాయిస్లో. అత్తయ్య అని అంటే మీ అమ్మ నాన్న ఎక్కడున్నారు మను అని అడిగింది జానకి ఆమెని. ఆ మాటకి విరక్తిగా నవ్వి నాకెవరూ లేరు వదినా అంటున్న మను మాటలు జానకికి అర్థం కాక చూస్తూ ఉంటే అమ్మ నాన్న కోసం అందరినీ వదిలి వచ్చింది. పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటున్న టైంలో నేను కడుపులో ఉన్నానని తెలిసి అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయిందంట. కానీ నాన్న అమ్మని అనుమానించి వదిలేశాడు. దాంతో అమ్మ వాళ్ళకి దూరంగా వచ్చేసి నా కోసం మాత్రమే బతికింది. హైదరాబాద్లో మీ హెడ్ ఆఫీస్లో వర్క్ చేసే శర్మ గారు అమ్మకి వరుసకు మామయ్య అవుతాడు. ఆయన తోడుగానే అమ్మ నన్ను పెంచి పనిచేసి చదివించింది లాస్ట్ ఇయర్ అని అంటూ కాసేపు ఆగి అమ్మకి హెల్త్ బాగోలేకపోయా చనిపోయింది. ఒక్కదాన్ని వదిలేయలేక శర్మ మామయ్య నన్ను అక్కడికి తీసుకొని వచ్చాడు. ఇంకా నేనే వాళ్ళకి బర్డెన్ అవ్వలేక ఇక్కడికి వచ్చేసి జాబ్ చేసుకుంటూ ఇలా ఉన్నాను అని అంది మానసి. కానీ అప్పటికే తన ఒళ్ళో ఉన్న పిల్లో కన్నీళ్ళతో తడిచిపోయింది. మానసి గురించి విన్న తర్వాత జానకి కూడా చాలా బాధగా అయిపోయింది. ఒక పక్క భయం కూడా వేసింది. సింగిల్ పేరెంట్గా ఒక చైల్డ్ని చూసుకోవడం ఎంత కష్టమో అని. ఒక కాలం వరకు తమ తోడుగా ఉంటుంది, కానీ తనకి మధ్యలో ఏదైనా జరిగితే అని అనుకోగానే మను ప్లేస్లో తన కడుపులో ఉన్న బిడ్డ కనపడి జానకిని ఇంకా భయానికి గురి చేసింది. ఎందుకు నాకీ శిక్ష అనుకుంటూ మను భుజం చుట్టూ చేయి వేయగానే జానకి భుజం మీద వాలిపోయింది మను. మను కూల్ అంటూ తనని కన్సోల్ చేస్తోంది. కానీ జానకి మనసు ఇంకా భూమి మీదకి రాని తన బిడ్డ గురించే ఆలోచిస్తూ లోపల రక్తాన్ని చిందిస్తూ ఉంది. హలో అన్నారు అటువైపు నుండి ఒక మనిషి. ఆ చెప్పండి, వచ్చేసారా అని ఇటువైపు అజిత్ అడిగేసరికి నువ్వేం చేస్తావో తెలియదు మిస్టర్ అజిత్, నాకు ఈవినింగ్ అంతా ఎస్డిఏ కంపెనీ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం కావాలి, is it possible for you అన్నారు. హుహు, ఈ అజిత్ అనుకుంటే సాధించలేనిదంటూ ఏదీ లేదు, అలాగే ఈవినింగ్కి సెండ్ చేస్తాను, మీరు టేక్ కేర్గా ఉండండి అని అన్నాడు Ajit. Oh I know what to do and one more thing, how to do, don't need your bloody sympathy అని అన్నాడు అవతల వ్యక్తి. మీ అమ్మ బాబు కొవ్వుతో నిన్ను బాగా పెంచినట్టున్నారే అని అన్నాడు అజిత్ మనసులో. ఓకే అండి, okay, what is our first step అని అడిగాడు. అతను అవతల వైపు నుంచి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏమేం చేయాలో అని తన ప్లాన్ అంతా కూడా. మరి అని అంటున్న అతని మాటలు మధ్యలోనే ఆపేసి, సి నేను ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళు వీళ్ళు అనకు, just do what I say అని అరిచి ఫోన్ పెట్టేశారు. అజిత్ ఫోన్ టేబుల్ మీద పెట్టేసి ఆలోచనలో పడ్డాడు. సేమ్ మళ్ళీ ఇదే ప్రొసీజర్ ఫాలో అయితే అభి మళ్ళీ నమ్ముతాడా? హా, ఎందుకు నమ్మడు? ఇప్పటికన్నా జానకిని పిఏగా పెట్టుకున్నాడు. అండ్ this time మొహం చూడటానికి కూడా అసహించుకోవాలనుకుంటూ తన పిఎస్ తోరణ్ని పిలిచి తనకి కావాల్సిన డీటెయిల్స్ అన్ని క్విక్గా తెలుసుకోమని ఆర్డర్ వేశాడు. ఓకే సార్ అని బాస్ భక్తి చాటుకుంటూ వెళ్ళిపోయాడు Toran. Manu, control yourself అని. మనకంటూ ఈ లోకంలో ఎవరూ ఉండరు. టైంని బట్టి అందరూ దూరం అయిపోతారు. మనకి మనమే ఎప్పుడూ కూడా తోడుగా ఉండాలి. So be strong. Sorry వదిన, నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను అని మను లేచి సరిగ్గా కూర్చుంది. కశ్యప్ మీ గురించి చెప్పినప్పుడు నాకు చాలా బాధేసింది వదిన. కానీ మిమ్మల్ని ఎలా అయినా సరే కలుపుతాను. నాకు కూడా ఒక బుజ్జి మేనల్లుడో మేనకోడలో కావాలి కదా అని అంటూ నవ్వేసింది మను జానకిని డైవర్ట్ చేస్తూ కావాలని. అని అంటూ జానకి మనసులో అది జరుగుతుందని నాకైతే నమ్మకం లేదు మను అని మనసులో అనుకుని విరక్తిగా నవ్వుకుంది జానకి. వదిన చెప్పు, నీకేమైనా తినాలని అనిపిస్తే నేను అది చేసేస్తాను, లేదంటే ఆర్డర్ అయినా పెట్టేస్తాను అని అంది మను. అని మను అంటుంటే నాకేం తినాలని అనిపించడం లేదులే మను, నువ్వు కాసేపు అలా కూర్చో, నేను వంట చేస్తానని జానకి పైకి లేవబోతూ ఉంటే హలో హలో వదిన, ఏం వద్దన్నా కూడా హౌస్ క్లీన్ చేసావు, ఇప్పుడు వంట కూడా చేస్తానంటున్నావు. నో నో, నేను ఒప్పుకోను. పైగా మార్నింగ్ నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యావు నువ్వు. ఇలా పనులు చేస్తే నా బుజ్జి మేనల్లుడు గాడు హట్ అవుతాడు, వాడితో పాటు తమరి అన్నయ్య కూడా హట్ అవుతాడు. ఏదో నీ అంత కాకపోయినా నాకు కూడా కాస్త వండటం వచ్చులే అని జానకిని సోఫాలోని కూర్చోపెట్టి కిచెన్లోకి వెళ్ళింది మను. నిజంగా మను, నువ్వు కశ్యప్ అన్నయ్య నాకు ఏ జన్మలో బంధమో కానీ ఈ జన్మలో మాత్రం రక్త సంబంధం కంటే కూడా ఎక్కువే అయిపోయారు. అంతగా చూసుకుంటున్నారు నన్ను. And thank you for everything అని అనుకుంటూ రూమ్ మొత్తం కూడా చూస్తూ జానకి ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. అరగంటకి ఎలాగో ఆప సోపాలు పడిపోతూ యూట్యూబ్లో చూస్తూ రోజూ కంటే కాస్త ఎక్కువగానే ఏకాగ్రతతో వంటలో నిమగ్నమైపోయి అప్పుడే బయటకు వచ్చింది మను. మను వాలకాన్ని చూసి, అరే ఏంటిది మను ఇలా అయిపోయావేంటి, ఎక్కువ వద్దు అయినా కూడా నేను చేస్తానన్నాను కదా అని అంటూ దగ్గరగా వెళ్ళి తన చీర కొంగుతో మను ఫేస్ని తుడిచింది జానకి. మొత్తం చెమటగా ఉండేసరికి మనుకి వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్ళు తిరుగుతుంటే అవి ఆపేసి, వదిన నేనేం ఎక్కువ చేయడం లేదు, ఫస్ట్ టైం కదా అని జస్ట్ అన్నం పప్పు రసం చేశాను అంతే అంది క్యూట్గా. దానికోసం యూట్యూబ్ చూసావా, నీకు వచ్చింది ఏదో ఒకటి చేసేయొచ్చుగా మను, ఎందుకంత కష్టపడ్డావు అని అంటుంటే, ఓహో అలా ఎలా వదినా, ఇది నీకు పుట్టిలతో సమానం, మరి నీకు ఈ మాత్రం కూడా పెట్టుకునే ఛాన్స్ ఇవ్వవా నాకు, పద పద అని అంటూ జానకిని హ్యాండ్ వాష్ చేయించుకొని రమ్మని చెప్పి టీపాయ్ మీద అన్నీ అరేంజ్ చేసి సోఫాలో కూర్చుంది. జానకి రాగానే ఇద్దరికీ వడ్డించి తినడం స్టార్ట్ చేశారు. పర్లేదు, ఆ కశ్యప్ ఎప్పుడు నన్ను ఏడిపిస్తూ ఉంటాడు కదా, నాకు అసలు వంటే రాదని, నీకు లెమన్ రైస్ పులిహోర తప్ప ఏదీ రాదని, ఇప్పుడు చూస్తే అంతే మను, వాడు నీకు మళ్ళీ ఫ్లాట్ అయిపోతాడు అని తనని తని పొగుడుకుంటూ భోజనం చేస్తూ ఉంది మను. జానకి.
ఫస్ట్ రెండు ముద్దలు పప్పుతో తినేసరికి ఇక ఎంత అణుచుకున్నా కూడా ఆమె వల్ల కాక వాంటింగ్ వచ్చేస్తూ ఉంటే అలాగే సింక్ దగ్గరికి పరిగెత్తుకున్నట్టుగా వెళ్ళిపోయింది జానకి. కానీ రాలేదు. ఇంకా అన్నం కూడా ఆమెకి తినాలని అనిపించలేదు. జానకి ఫాస్ట్గా వెళ్ళడంతోనే మను కూడా తన ప్లేట్ పక్కన పెట్టేసి, వదిన are you okay, వంట బాగాలేదా, కారం ఎక్కువైందా, ఉప్పు ఎక్కువైందా అని అడుగుతూనే ఉంది మొహం వేలాడి తీసుకొని. నిజంగానే వంటలు బాగాలేవేమో అనుకుంటూ, అదేం లేదు మను, చాలా బాగున్నాయి వంటలు, కాకపోతే ఎందుకో నాకే వాంటింగ్ సెషన్ అయింది అని ఫేస్ క్లీన్ చేసుకుని బయటకు వస్తూ ఉంది. నిజంగా అంతేనా వదిన, ఎందుకు ఇలా అయినా అని అంది మను. ఏమో మను, మేబీ ప్రెగ్నెన్సీ టైంలో ఇలాగే ఉంటుందేమో అని ఇంకా తినబుద్ధి అవ్వకున్నా మను కోసం పక్కనే కూర్చుంది. కనీసం కర్డ్ రైస్ అయినా తినొదినా అని మను అడుగుతూ ఉంటే ఆగిన వికారం కర్డ్ స్మెల్కి మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటే, వద్దులే మను, ఏది తినాలని లేదు నాకు అని తన రూమ్లోకి వెళ్ళిపోయింది జానకి. మాన్సి కూడా కొంచెమే తినేసి అన్నీ కూడా పనులు చూసుకొని క్లీన్ చేసి టెట్రా ప్యాక్లో జ్యూస్ చూసి జానకి కోసం తీసుకొని వెళ్ళింది. జానకి తన ఫోన్లో మెయిల్స్ అన్నీ చెక్ చేసుకుంటూ ఉండేసరికి ఒక మెయిల్ మాత్రం కాస్త సంతోషాన్ని ఇచ్చింది. సేమ్ టైంలో మను జ్యూస్తో లోపలికి వచ్చేసరికి, మను నువ్వు మన ఫస్ట్ ప్రాజెక్ట్ ఓకే అయ్యింది, ఇప్పుడే క్లయింట్స్ మనకి మెయిల్ చేశారని మనుకి చెప్పింది జానకి. ఆ మాటలు విని, ఓహో వదిన అయితే ఇంకా సూపర్, ఎంతైనా Abhi sir great, without any experience Abhi sir office hand over చేసుకున్నారంట కదా, కశ్యప్ ఎప్పుడు చెప్తూ ఉంటాడని మను తన పాటికి తను చెప్తూ ఉంటే, అభి గురించి నేను మర్చిపోయాని, అసలు ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ మెయిల్ గురించి అయినా చెప్పాలి కదా అని కాల్ చేసింది. కానీ సేమ్ రెస్పాన్స్ స్విచ్ ఆఫ్ అని. కొంచెం టైంని వెనక్కి లాగితే జానకి రెస్ట్ రూమ్కి వెళ్ళిన సమయం. అభి జానకిని చూస్తూ అప్పుడప్పుడు వర్క్ చేస్తూ ఉన్నాడు. జానకి అలా వెళ్ళగానే ఇలా ఫోన్ వచ్చింది అభికి. ఫస్ట్ కాల్కే పెద్దగా ఆలోచించకుండా విని జస్ట్ సింపుల్గా ఇగ్నోర్ చేశాడు. బట్ సెకండ్ కాల్కి తనలో ఒక ఐడియా వచ్చి, వారికి బేస్మెంట్ వేసాను, ఇక పిల్లర్స్ కూడా వేయాలిగా అనుకుంటూ సెకండ్ కాల్ ఎండ్ అయిన వెంటనే ఆ ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా తన కార్ కీస్ తీసుకొని స్టార్ట్ అయ్యాడు అభి. ఇప్పుడు ఫస్ట్ ఫోన్ కాల్ ఏంటో చూద్దాం. కాల్ వన్, హలో అభి అని అటువైపు నుంచి గాయి ఆంటీ పిలవగానే అభి ఒకసారి ఫోన్ చెవి దగ్గర నుండి కళ్ళు ఎదురుగా పెట్టుకొని ఆ నెంబర్పై నేమ్ చూసి, ఎప్పుడు లేనిది నాకు ఫోన్ చేస్తోంది ఏంటి, ఇంట్లో అంతా బాగానే ఉందా అని అనుకుంటూ, ఆ అత్తయ్య అని అన్నాడు అభి. బాగున్నావు నాన్న, టిఫిన్ తిన్నావా అని అడిగింది గాయి ఆంటీ. హా అత్తయ్య బాగున్నాను, ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు అని నార్మల్గా మాట్లాడాడు అభి. బాగుండటం అంటే ఏం బాగులే నాన్న, అదేమో అలా వెళ్ళిపోయింది, నువ్వేమో మాకు చేతికి చిక్కకుండా ఉన్నావు అని చాలా బాధగా, నిజంగా బాధగా ఉన్నట్లు దానికి ఏం మాట్లాడలేదు అభి, కామ్గా ఉన్నాడు. ఇంతకు అది నీకు మళ్ళీ కనబడట్లేదు కదా, అంత ధైర్యం దానికి ఎక్కడుంది, అయినా కనబడినా నువ్వు మాట్లాడతావా ఏమన్నానా? అభి చేతి పిడికిలు బిగుచుకుంటుంటే కాలు ఫ్లోర్ కానిచ్చేసరికి చైర్ వెనక్కి వెళ్ళింది ఆ ఫోర్స్కి. అది అంటే ఎవరత్తయ్యా అన్నాడు అభి ఎటువంటి ఫీలింగ్ కూడా లేకుండా. ఇంకెవరు నాన్న, నిన్ను బుట్టలో వేసుకున్న ఆ వగలమారి జానకి అంది. స్టాప్ it అని అభి అరిచిన అరుపు విజయవాడ నుండి హైదరాబాద్కి పాకి గాయి ఆంటీ కాళ్ళ కింద భూకంపం తీసుకొని వచ్చింది.
ఫోన్లోనే జడుచుకుని గాయి ఆంటీ అది అభి అని అంటూ ఉంటే ఫోన్ దేనికోసం చేశావో అది మాత్రం చెప్పి మాట్లాడత్తయ్య, అడ్డమైన చెత్త గురించి మీ ఆయన ముందు వాక్కో, నా దగ్గర కాదు అని అన్నాడు ఫుల్ యాటిట్యూడ్తో సీరియస్గా అభి. అది అభి నాన్న, జాహ్నవి టూర్కి వెళ్ళింది కదా, తను విజయవాడ నుండే కదా రావాల్సిందని దుర్గమ్మ గుడికి వెళ్ళాలనుకుందంట. సో what, సోదంతా నాకెందుకు చెప్తున్నావు, నేను వెళ్ళి కొబ్బరికాయ పూలదండలు ఇచ్చి రావాలా అన్నాడు అభి. అయ్యో కాదు నాన్న, నువ్వు కూడా అక్కడే ఉన్నావని చెప్పేసరికి నేను బావ దగ్గరికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వస్తానంటోంది. నీకు తెలుసు కదా నాన్న, జానుకు నువ్వంటే ఎంత ఇష్టమో అంది గాయి ఆంటీ. చెప్పే డస్ట్బిన్ మాటలు అయిపోతే నేను యూస్ఫుల్ వర్క్ చేసుకోవాలని అభి అనేసరికి ముఖం మార్చుకుని ఫోన్ కట్ చేసింది గాయి ఆంటీ. ఇప్పుడు ఆ సెకండ్ కాల్ ఏంటో చూద్దాం. పదిహేను నిమిషాలకు సెకండ్ కాల్ వచ్చింది. కాల్ టు హలో అన్నారు అవుట్ సైడ్ నుండి. ఓ గాడ్, మార్నింగ్ నుండి చెత్త కాల్స్ ఎక్కువైపోతున్నాయి అని అనుకుంటూ అభి విసుగ్గా కాల్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు చిరాగ్గా. రామ్ బావా అని జాహ్నవి అటువైపు నుంచి అరిచేసరికి ఒక చేత్తో ఇంకో చెవి మూసుకుంటూ బా రాక్షసి నువ్వు అని అన్నాడు అభి. ఆ వాయిస్ని గుర్తుపట్టి బావా where are you, I am in Vijayawada, come and pick up me అని అంది జాహ్నవి వాళ్ళ బావతోటి వన్ లైన్లో సెంటెన్స్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేస్తూ. ఏయ్ అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు దిగావే, సైలెంట్గా ఇక్కడి నుంచి నెక్స్ట్ ట్రైన్కి హైదరాబాద్ వెళ్ళిపో అన్నాడు అభి. కథ కొనసాగుతుంది. మరి అభికి ఈ జాహ్నవి ఫోన్ చేసేసరికి వెళ్ళాడా, అందుకే తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా? మరి గాయి అంటే ఇష్టం లేనప్పుడు జాహ్నవి పిలవగానే ఎందుకు వెళ్ళినట్టు? ఈ అభి ఏం ప్లాన్ చేయబోతున్నాడు? మరో పక్క జానకి ఎలాంటి తప్పు చేయలేదని అభి నమ్ముతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.